ఏతే స భూమిభారకాః ఏతే సామవరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భుః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువః సువరోం. నమస్కారం చేసుకోండి. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఇక్కడ మనం మన హృదయంలో అలాంటి ఒక దీపం వెలుగుతుందండి. దీపం వెలుగుతుంది. మనం ఎవరిమి అంటే ఆ దీపం అండి. మనం అంటే వెలుతురు, తేజస్సు, కాంతి, ఆత్మజ్యోతి అంటారు దాన్ని. ఆత్మ అంటే జ్యోతి రూపంలో లోపల వెలుగుతుందండి. అమ్మా వినండి, అమ్మా అమ్మా వినండి. ఈ ఏదైతే ఈ ఆత్మజ్యోతి ఉన్నదో లోపల వెలుగుతుందో ఆ వెలుగుతున్న జ్యోతే మన అసలు స్వరూపం తప్ప బయటికి కనపడుతున్న ఈ శరీరం కాదండి. చాలా విచిత్రంగా ఉంది కదా తెలుసుకుంటుంటే. మనమేమనుకుంటామంటే మనమే కాదు, మన ముందు వాళ్ళు కానీ ఇంకా రాబోయే వాళ్ళు కానీ శరీరమే నేను అనుకుంటున్నాం. అక్కడొచ్చి పడుతుంది ఈ చిక్కంతా కూడా. శరీరమే నేను అనుకుంటున్నాం తప్ప శరీరం అలా ఉండడానికి కారణం లోపల ఒకటి ఉంది. శరీరం లోపల ఒకటి ఉంది. ఆ ఉన్నదేదో అది నీ అసలు స్వరూపం, అది అసలు నువ్వు. ఇది అర్థమైపోతే ఈ ప్రపంచం అంతా కూడా చిన్న ఆవగింజంత అయిపోద్ది నీకు. ప్రపంచంలో నువ్వు తిరుగుతూనే ఉంటావు, చూస్తూనే ఉంటావు, వాళ్ళు చేస్తున్న పనులు, వాళ్ళ ఆరాటాలు, వాళ్ళ పోరాటాలు, ఓ వాళ్ళ కోరికలు, వాళ్ళ ఆర్భాటాలు, ఇవన్నీ చూస్తే నీకేమనిపిస్తుందో తెలుసా? జీవితాన్ని ఇంత సులువుగా పాడు చేసుకుంటున్నారు వీళ్ళు అని చెప్పి నీకు జాలేస్తుంది. జాలితో దయతో ఉంటావు తప్ప వాళ్ళ మీద కోపం రాదు నీకు. అంటే వాళ్ళ అమాయకత్వం, నిజం తెలుసుకోలేకపోతున్నారు, శరీరమే నేను అనుకుంటున్నారు. ఈ శరీరానికి కావలసినటువంటి సౌఖ్యాలు సమకూర్చుకుంటప్పటికే జీవితం అయిపోతుంది. శరీరానికి నువ్వు ఎన్ని సౌఖ్యాలు ఇచ్చినా సరే దానికి సరిపోదు. నువ్వు ఎన్ని సౌఖ్యాలు అందజేసినా అది అలా ఉండదు, మారిపోతుంది. ఒకప్పుడు బాలుడిగా, ఒకప్పుడు యవన దశగా. అమ్మా, మీ వల్ల అందరూ వినేవాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. వినడానికి శ్రద్ధ ఉండాలమ్మా, అలా ఉండాలి. ఇంటి దగ్గరలాగే మాట్లాడుకుంటే ఇక్కడ ఎలాగ ఏం తెలుస్తుంది? ఇది ఇదే చిన్న చితక వ్యవహారమా ఏంటి? శివపరివారం మొత్తం పూజ అంటే సామాన్యమా అమ్మా? శ్రద్ధగా వినే వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు. మనం అక్కడికి వచ్చామంటే గురువుగారు మాట కంటే ఇంక ఇక్కడ ఏం కావాలి మీకు? వాళ్ళు మాట్లాడరు, వాళ్ళు వాళ్ళు గురువుగారి ద్వారా మాట్లాడేస్తారు.
అని ఏదైనా చెప్పాలనుకుంటే గురువు ద్వారా చెప్పిస్తారు. గురువు అంటే ఎవరు? వాళ్ళ గురించి తెలిసినవాడు. వాళ్ళ గురించి తెలిసినవాడే చెప్పాలి తప్ప తెలియనివాడు ఏం చెప్పగలడండి? చేతిలో ఏదో ఉన్నవాడే నీకు ఇవ్వగలడు, చేతిలో ఏమి లేనివాడు ఏమి ఇవ్వగలడు? గురువు అంటే మార్గం చూపేవాడు. మనం ఎక్కడికైనా ప్రయాణం చేసి వెళ్తాం, అక్కడ ఎవరినో ఒకరిని అడుగుతాం, అయ్యా ఇది ఎటు వెళ్తుంది, ఇది ఎటు వెళ్తుందని. ఇటో రోడ్డు ఉంటుంది, ఇటో రోడ్డు ఉంటుంది. ఇటు వెళితే ఎక్కడికో పోతావు, ఇటు వెళితే నువ్వు అనుకున్న దగ్గరికి వెళ్తావు. మనకి అనుకున్నది ఎక్కడికి, వాళ్ళని ఎలా పొందాలి అనేది కదా మన మార్గం. అది గురువుకే తెలుసు ఆ రోడ్డు, మిగతా వాళ్ళకి తెలియదు. అంటే ఇటు రోడ్డు అటు రోడ్డు పూర్తిగా తెలిసి ఉన్నవాడు ఎవడున్నాడో వాడే గురువు. అంటే ఇటుపక్క వెళ్తే ఎటు వెళ్ళిపోద్దో వాడికి తెలిసి ఉండాలి, ఇటువైపు వెళ్తే ఎక్కడికి వెళ్తుందో వాడికి తెలుసున్నవాడే చెప్పగలడు. అయ్యా నువ్వు అడిగింది ఇది కాదయ్యా, ఇదే అని చెప్తాడు. ఈ మార్గంలో ప్రయాణించడమే భక్తి మార్గం అంటే. భక్తి మార్గం అంటే అదే. అందుకోసం ఈ శరీరం ఏదైతే ఉందో ఇది మారిపోతున్నట్టు ఎప్పుడైనా నువ్వు గుర్తించావా? క్షణక్షణం మారిపోతుంది కదా. పుట్టినప్పుడులా ఉన్నావా ఇప్పుడు? మనకు ముందు వాళ్ళైనా చూసి తెలుసుకోవాలి కదా. వాళ్ళు ఒకప్పుడు మనలాగే ఇప్పుడు లేవలేకపోతున్నారు, తర్వాత ఉండకుండా వెళ్ళిపోతున్నారు. అయినా తెలుసుకోవా అంటే శరీరం నేను కాదు. అందరూ శ్రద్ధగా వింటే యయాతి మహారాజు అని ఒక మహారాజు ఉండేవాడు. ఆయన ఏ వంశంలో వాడంటే, మా వినండమ్మా, ఆయన ఏ వంశంలో వాడంటే రామచంద్రమూర్తి పుట్టాడు కదా, ఆ వంశంలో వాడే. ఆయన చాలా ధర్మాత్ముడు, రాజ్యభారం అంతా కూడా చక్కగా చూసుకున్నాడు. అయినా సరే సంపదల మీద, భోగాల మీద, భాగ్యాల మీద ఇంకా ఆశ తీరలేదు. ఈలో ముసలైపోయాడు, అయినా ఆశ తీరలేదు ఆయనకి. ఆయనకు ఒక గురువుగారు ఉండేవారు. యయాతి చక్రవర్తికి ఒక గురువుగారు ఉండేవారు. అయ్యా మహానుభావ, ఈ శరీరం ఈ శరీరం తాలూకా సుఖాలన్నీ పొందుకొచ్చాను ఇప్పుడు వరకు, కానీ శరీరం చూస్తే వార్ధక్యానికి వచ్చేసింది, కానీ మనసుకు చూస్తే మాత్రం మనసుకు చూస్తే మాత్రం దానికి వార్ధక్యం లేనట్టుంది. ఇంకా చాలు అని అనడం లేదు. ఈ సృష్టి అంతటినీ కూడా అనుభవించాను, ఇంకా నాకు తృప్తి కలగడం లేదు, కాబట్టి నాకు ఆయుష్ ఇవ్వాలి మళ్ళా అని చెప్పాడు. వాళ్ళ గురువుగారు చెప్పారు, మహానుభావుడు కాబట్టి. అలా ఇవ్వడం సాధ్యం కాదయ్యా అన్నాడు. అయ్యా మహానుభావులారా, మీరు తపశ్శక్తి సంపన్నులు, మీకు తెలియంది ఏముంది, మీరు అనుకుంటే ఏదైనా చేయగలరు, దయచేసి అనుగ్రహించండి చెప్తే వాళ్ళ గురువుగారు మార్గం చెప్పారు. అమ్మా వినండి అమ్మా, ఇలా ఆయుష్ పెంచడం అనేది ప్రకృతి ధర్మం కాదు. అది నీకు ఒక మార్గం చెప్తాను విను. ఎవరైనా వాళ్ళ ఇష్టపూర్వకంగా వాళ్ళ ఇష్టపూర్వకంగా వాళ్ళ యవ్వనాన్ని నీకు దారపోస్తే, నీ వార్ధక్యాన్ని వాళ్ళు తీసుకుంటే అలా మార్పు చేసుకోవచ్చు, ఆ వెసులుబాటు నేను కలిగిస్తాను నా తపశ్శక్తితో అని చెప్పి వాళ్ళ గురువుగారు చెప్పారు. యయాతి చక్రవర్తి ఇంక వేరే మార్గం లేదు కాబట్టి అలాగే అన్నాడు. వెంటనే వచ్చాడు. అంతవరకు యయాతి మహారాజా జయహో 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 అన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒకే మాట చెప్పాడు యయాతి మహారాజు. మా వినండి, ఏమర్రా మీరందరూ నన్నంటే ఇష్టమేనా? ఇష్టమేంటి మహారాజా, మీరంటే ప్రాణం ఇచ్చేస్తాం, మీరంటే నా సర్వస్వం మీకు ఇచ్చేస్తాం, మీరంటే ఆహా ఓహో అన్నారు. ఆయన ఒకటి చెప్పాడు, ఏమో కాదర్రా, పెద్ద ఇదేం కాదు, చిన్న విషయమే ఇది, మీరు నాకేమీ కాదు, కానీ ఇప్పుడు నేను ముసలైపోయాను కదా, నా ముసలితనాన్ని మీరు తీసుకొని మీ యవ్వనాన్ని నాకు ఇవ్వర్రా అని అడిగాడు ప్రజల్ని. ఆయన ఆహా ఓహో అనే వాళ్ళని ముసలితనం మీరు తీసుకొని మీ యవ్వనాన్ని నాకు ఇవ్వండి అంటే, ఇంకా సేపు ఉంటే ఈయన చెదగొట్టైనా యవనాన్ని లాగేసుకునేలాగా ఉన్నాడని చెప్పి ఒక్కొక్కరు జారుకున్నారు, ఎవరి మానాన్నవే వెళ్ళిపోయారు. అలాగే వాడ వాడలా వీధి వీధిలా ఆయన సామ్రాజ్యం అంతా తిరిగి అడిగాడు, నా ముసలితనాన్ని మీరు తీసేసుకొని మీ యవ్వనాన్ని నాకు ఇవ్వండి అని అడిగాడు. కొంతమంది అయితే మహారాజ్యం అయితే కావచ్చు, కానీ మరీ అదేటయ్యా బుద్ధి లేని మాట, ఈ ముసలితనం ఎవడికి కావాలయ్యా, కూర్చుంటే కదలలేం, ఏమైనా తింటే జీర్ణం అవ్వదు, చూద్దామంటే కళ్ళు కనపడవు, విందామంటే చెవులు వినపడవు, ఎవడికి కావాలా ముసలితనం, మీకు నమస్కారం కానీ పొండానేస్తారని. కొడుకుల దగ్గరికి వస్తాడు యయాతి మహారాజు. కొడుకుల దగ్గరికి వస్తాడు. కొడుకులు పిలిచి అడుగుతాడు పెద్ద కొడుకుని, ముగ్గురు కొడుకులు, ఇలాగుంది, నాకు ఈ భోగాల మీద మోహం పోలేదు, ఈ భోగాలు ఇంకా ఇంకా అనుభవించాలని ఉంది, అనుభవించాలంటే శరీరంలో బలం ఉండాలి, శక్తి ఉండాలి, యవ్వనం ఉండాలి, అది పోయి ముసలివాడిని అయిపోయాను, కానీ మనసులో కోరికలు మాత్రం పోలేదు, కాబట్టి నా ముసలితనాన్ని మీరు తీసుకొని మీ యవ్వనం నాకు ఇవ్వండి అని చెప్పి పెద్ద కొడుకుని అడిగితే, ముసలితనం ఎవడకు కావాలయ్యా, దాంతో ఎవడ బాధలు పడుకొని ఉంటాడో నేను ఇవ్వననేస్తాడు. తర్వాత కొడుకుని అడుగుతాడు, ఆయన అలాగే చెప్పేస్తాడు. తర్వాత చివరివాడు ఉంటాడు, ఆఖరి వాడు, మూడోవాడు. మా వినండమ్మా, ఆ వినే వాళ్ళకి ఇబ్బంది కలిగించకండి అమ్మా, ఇన్నిసార్లు చెప్పించుకోకూడదు.
ఆ కుర్రవాడు ఉంటాడు, లాస్ట్ వాడు ఉంటాడు. వాడు, ఒరే అబ్బాయి ఇదిరా, నా మనసులో ఆశలు ఇంకా పెరిగిపోయి ఉన్నాయి, ఆ ఆశలు కోరికలు కూడా ఉన్నాయి, ఇంకా భోగాలు అనుభవించాలని ఉందరా. మరి దానికి ముసలితనం వచ్చింది శరీరానికి, శరీరానికి పటుత్వం లేకపోతే ఎన్ని భోగాలు ఉన్నా వృధా, ఎందుకు పనికిరావు. కాబట్టి నా ముసలితనాన్ని నువ్వు తీసుకొని యవ్వనాన్ని నాకు ఇవ్వరా అని అడుగుతాడు. వాడంటాడు, నాన్నగారు అదెంత మాట, ఈ శరీరాన్ని మీరిచ్చారు, లేకపోతే నాకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ శరీరం? మీరిస్తే వచ్చింది కదా ఈ శరీరం. ఈ శరీరం ఎప్పుడైనా పోవలసిందే కదా. కాబట్టి మీరు అడిగిన విధంగా నా యవ్వనాన్ని మీకు ఆనందంగా ఇచ్చేస్తున్నాను నాన్నగారు అన్నాడు ఆ చిన్నోడు, లాస్ట్ వాడు. అందరూ వినండి అమ్మ. అలా ఆనందంగా నా యవ్వనాన్ని మీకు ఇచ్చేస్తున్నాను కదా. యయాతి చక్రవర్తి పరమ ఆనందభరితుడైపోయాడు. వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోయింది. యయాతి మహారాజు ముసలితనం చిన్న కొడుకు వచ్చింది, లాస్ట్ వాడు మూడో వాడికి. వాడి యవ్వనం యయాతి మహారాజుకి వెళ్ళిపోయింది. ఇంకా ఆయన భోగాలు అనుభవించడం మొదలుపెట్టాడు. భోగాలంటే మీకు అందరికీ తెలిసిందే కదమ్మా. ఈ శరీరానికి చిన్న శ్రమ కూడా కద కలగకూడదు, శరీరానికి మట్టి అంటుకోకూడదు, శరీరం ఎప్పుడూ నిగనిగలాడుతూ ఉండాలి, శరీరం పడుకున్నామంటే దానికి మెత్తగా ఉండాలి, నాలిక రుచుల కోసం కోటాను కోట్ల రకాలైనటువంటి వంటకాలు నాలిక మీద పడాలి, యవ్వనం ఎక్కడా చిన్న కుడత కానీ మడత కానీ శరీరానికి పడకూడదు, అందరికీ అందంగా నేను కనబడాలి, మంచి సిరి సంపదలతో ఉండాలి, బంగారు తూగుటుయ్యాల్లో ఊగుతూ ఉండాలి. ఇవే కదా భోగాలు. ఏమ్మా ఇంతకంటే ఏమున్నాయి శరీరంతో పొందేవి? ఎవరు పొందినా అంతే కదా. పూరు గుడిసెలో ఉన్నవాడు పొందేవాడు ఆ రుచులే, అంతఃపురాల్లో ఉన్నవాడు ఆ రుచులే కదా తినాలి. అందుకే కదా శాకాంబరిగా నువ్వు నూరు సంవత్సరాలు బతికినా ఇవే తిన్ను బతకాలరా, అవి నా స్వరూపాలని చెప్పడానికే అమ్మవారు అన్ని తీసుకొచ్చింది. ఇలాగా ఈ భోగాలన్నీ కూడా అనుభవించి ఆయవనం కూడా అయిపోయిందండి. వెళ్ళిపోయి వెంటనే తన గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. మహానుభావ, ఈ ప్రపంచం ఏంటో ఈ సృష్టి ఏంటో నాకు ఇప్పుడు అర్థమైంది. ఇక్కడ భోగాలు అగ్నిలో నెయ్యి వేస్తే ఇంకా అగ్ని ఎలా జ్వలిస్తుందో, అగ్నిలో నెయ్యి వేసిన కొలది కూడా అగ్ని పెరుగుతుంది కానీ తగ్గుతుందా? అలాగే ఈ భోగాలు అనుభవించిన కొలది కూడా వీటికి ఎక్కడా కూడా తృప్తి లేదు, నిష్క్రమణం లేదు, దీనికి అంతు లేదు. ఎన్ని యవ్వనాలు తీసుకున్నా సరే మాత్రం ఈ మనసుకి తృప్తి శాంతి అనేది లేదు. మహానుభావ, నేను చాలా పెద్ద తప్పు చేశాను.
సృష్టికి వ్యతిరేకంగా వెళ్దాం అనుకున్నాను, సృష్టిలో ఇమడలేకపోయాను. చక్రవర్తిని అనేటటువంటి ఒక్కటి నా తలకి ఎక్కడం వల్ల నేను ఏదైనా సాధించగలను అనుకున్నాను తప్ప కాలంలో యవ్వనం అంతా కరిగిపోతుందన్న సత్యాన్ని నేను గుర్తించలేకపోయాను. అలా గుర్తించి మహాత్ములైన పెద్దలు చెప్పిన మాట వింటే ఈరోజు నేను రెండవ యవ్వనాన్ని తీసుకోవాల్సిన అవసరం నాకు లేకుండా పోయి ఉండేవాడిని. నా వంశీయులు నాకంటే ముందు వాళ్ళందరూ కూడా ఇది అర్థం చేసుకొని తెలుసుకొని స్వర్గలోకాల్లో ఉన్నారు. కానీ నేను మాత్రం ఈ భూమి మీదే ఉండి ఇక్కడే భోగాలు అనుభవించాలనుకున్నాను. కాబట్టి ఆ బిడ్డడి యొక్క యవ్వనాన్ని కూడా నేను తీసుకొని మహా తప్పు చేశాను. కాబట్టి మహానుభావ, నా యొక్క ఈ భోగ లాలసతని గురుదేవులైన మీరే పోగొట్టగలరు తప్ప ఈ యవ్వనాలు అనుభవించిన ఈ భోగాలు ఏమీ చేయలేవు. కాబట్టి నాకు మీరు అనుగ్రహించండి అంటే అప్పుడు అమ్మవారి యొక్క మంత్రం ఇచ్చారండి. అమ్మవారి యొక్క మంత్రం ఇస్తే ఏమీ లేదయ్యా, ఈ మంత్రాన్ని పట్టుకొని కుదురుగా ఓ దగ్గర కూర్చో, ఎక్కడ తిరగమాక, కుదురుగా కూర్చొని ఆ నామాన్ని అలా స్మరిస్తూ ఉండు. జై గౌరీ జై జై గౌరీ అంటే ఏటో తెలుసా అండి? జై గౌరీ జై జై గౌరీ అంటే అమ్మవారికే జయమవుగాక, అమ్మవారికే మంగళమగుగాక, అమ్మవారికే శుభమగుగాక, జై జైలు పలకడం అన్నటువంటి నామంలోని మనకు జేజేలు కొట్టించుకోవడం కాదు. ఒక ఏ అయితే మహారాజులాగా యవ్వనం అయిపోగలే, ఇంక నీకు జై కొట్టేవాడు ఎవడు ఉండడు. అమ్మవారికి జై జై అంటే అన్ని జన్మలకి కూడా నువ్వు నీకు జై కొట్టే వాళ్ళటువంటి సంపదల్లో నువ్వు పుడతావు, స్వర్గ సుఖాలు అనుభవిస్తావు. అక్కడ కూడా పుణ్యం అయిపోయిందంటే మళ్ళీ భూలోకానికి వచ్చి పడవలసిందే. స్వర్గంలో కూడా ఉన్నెవరు, అది నిర్ణీత టైం ఉంటుంది అక్కడ. అక్కడ కొన్ని భోగాలు అనుభవిస్తావు. మార్కండేయ మహర్షికి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి శివోపదేశం చేస్తే ఆ మహానుభావుడు అన్ని లోకాలు పోయినా సరే ఆయన చిరంజీవిగా ఇంకా ఉంటాడండి. లోకాలన్నీ లయమైపోయినా ఎలా లయమైపోతున్నాయి? ప్రళయంలో ఈ జలప్రలయం వచ్చేస్తుంది, ఇందులో లోకాలన్నీ లయమైపోయి పిచ్చిగుళ్ళ కొట్టుకుపోతున్నాయి, చివరికి అంతర్ధానం అయిపోతున్నాయి. అక్కడ సాక్షాత్తు వటపత్ర మర్రాకు మీద ఆ బాలగోపాలుడు అలా వేణువు ఊదుతూ లోకాలు జగాలన్నీ ఆయనలోకి లయమైపోవడం మార్కండేయుడు చూస్తాడు. సృష్టి ప్రళయం ఎలాగుంటుందో ఒక్క మార్కండేయుడే చూశాడు. కారణం, పరమేశ్వరుడు అనుగ్రహం ఒక్కసారి అనుగ్రహించితే చాలు జన్మ సార్థకం అయిపోతుంది. అందుకు మనం తపన చెందాలి. ఆ విధంగా అమ్మవారి యొక్క మంత్రం తీసుకున్నాడు యయాతి మహారాజు. చక్కగా కూర్చొని నామస్మరణ చేసుకున్నాడు. తన యొక్క వార్ధక్యం మరలా అది కూడా అయిపోయింది కదా. అప్పుడు ఈ కుమారుడికి మళ్ళీ తిరిగి యవ్వనం ఇచ్చేశాడు. కుమారుడి యొక్క వార్ధక్యాన్ని ఆయన తీసేసుకున్నాడు. ఇది ఈ భోగాలు, ఈ సుఖాలు, ఈ సంతోషాలు, ఈ ఆనందాలు క్షణికం, మారిపోతూ ఉంటాయి. ఉదయం వండిన వంటకం మళ్ళీ మధ్యాహ్నం తినమంటేనే వాడికి యావగింపు, మధ్యాహ్నం రాత్రి ఉంటే మళ్ళీ యావగింపు, ఆ నాలుగుకి మళ్ళీ కొత్త రుచులు వచ్చేయాలి. అంతు లేదు, సృష్టినంతా మింగేస్తుంది కానీ దానికి తృప్తి లేదు. ఆ విధంగా ఈ యొక్క యయాతి మహారాజు మంత్రంతో మరి ఆ ఇద్దరు కొడుకులు కూడా తండ్రి గారి కోరిక తీర్చలేదని చెప్పేసి వనవాసానికి పోతారు. వాళ్ళు తపస్సు చేసుకొని వాళ్ళ జన్మ సార్థకం చేసుకుంటారు. చిన్నోడు మాత్రం ధర్మయుక్తంగా ఆ అయోధ్య నగరాన్ని పరిపాలిస్తాడు. ఆ తర్వాత ఎప్పుడో కొన్నాళ్ళకి రాముడి యొక్క అవతారం వస్తుంది. దానికి ముందు జరిగిన చరిత్ర ఇదంతా కూడా. అందుకోసం ఇప్పుడు మనం ఏం చేయాలమ్మా? మన శరీరం ఎవరు? మనమా? మనం ఎవరమే? ఆత్మ, చైతన్య స్వరూపమైనటువంటి ఆత్మజ్యోతి. ఆ ప్రకాశమే అసలు మన స్వరూపం. బాగా గుర్తుపెట్టారు మీరు. వినలేనట్టు ఉంటున్నారు కానీ అన్నీ వింటున్నారా మీరు? చాలా సంతోషం, అలా ఉండాలి. అయితే అసలు మన స్వరూపం ఏంటమ్మా? ఆత్మజ్యోతి, ప్రకాశం, చైతన్యం అదే. మరి ఈ శరీరం ఇప్పుడు దీని మీద మనం వ్యామోహాలు పెంచుకోవడం అంత అవసరమా అమ్మా? ఉన్నదాంతో సరిపెట్టుకోలేమా? ఎన్ని పట్టు చీరలో అలా పడి ఉంటాయి పురుగులు కొరికేసి. ఎవరికైనా దానంగా మామూలు వాళ్ళకి ఇచ్చుకుంటే వాళ్ళు ఎంత సంతోషపడి కట్టుకుంటారు. పాతయన్నీ ఇచ్చేయాలి, కొత్తవి కొనుక్కునే శక్తి నీకు ఉంది కదా. ఆ ఎందుకు అలాగా అందులో ముక్కుపోయి చెదలు పట్టేసి ఏం చేసుకుంటావు? అయిపోయింది, ఇచ్చేయి. కొనుక్కునే స్తోమత ఉంది, మరొకరికి ఇచ్చేయి, కొత్తది తెచ్చుకో. అలాగే ఈ ఇంటి తాలూకా అలంకరణలకి కూడా అంతు లేదండి. ఈ కళ్ళుకి ఎంత చూసినా సరే తనివి తీరదు. యయాతి మహారాజులాగే ఉన్న దాంట్లో హాయిగా బ్రతుకు, శరీర సౌఖ్యం, శరీరానికి ఎంత సౌఖ్యం ఇస్తావు మహా అయితే. కాబట్టి శరీరం కోసమే మనం ఇన్ని తపనలో పడుతున్నాం. అది చూస్తే ఉండదు, మారిపోతుంది, చివరకు వండుకుంటుంది. ఈ మాయలో పడిపోయి అసలు మన స్వరూపం తెలుసుకోలేకపోతున్నాం. అసలు మన స్వరూపం తెలుసుకుంటే ఈ ప్రపంచం అంతా కూడా అమ్మ యొక్క రూపంగా కనపడుతుంది. జగత్తంతా జగన్నాథుడు కనపడతాడు. సృష్టి స్థితి లయకారిణి అయినటువంటి అమ్మవారే కనపడతారు నీకు. అందుకోసం ఈ కార్తీక మాసం వచ్చింది. ఈ కార్తీక మాసంలోనే మనం జ్ఞానం పొందాలి. సరి అయిన గురువు గారు లభిస్తే కార్తీక మాసంలోనే నీకు జ్ఞానోదయం అవుతుంది. కార్తీక పురాణం ఇక్కడ ఎవరైనా చదివితే తెలుస్తుంది. దాని అంతట్లో అది ఆహారం కోసం అని చెప్పి ఎక్కడెక్కడో గుళ్ళో తిరుగుతుంటే ఆ ఒత్తే తింటామని చెప్పి తీసుకొని వెళ్తే ఆ ఒట్టు ఆ ఒత్తు ఇంకో దీపానికి వెలిగి అది కూడా వెలిగేసింది. వెంటనే ఆ ఎలుక మనిషి రూపంలోకి వచ్చేసాడు. అంటే కార్తీక మాసం యొక్క పవర్ ఎలా ఉంటుంది అది నిజానికి ఎలక తెలుసా దీపం అని, దాని తిండి కోసం అది తిరుగుతుంది. అది ఆ పక్కన ఉన్నటువంటి దీపం తగిలి అది వెలిగిపోయింది, మనిషి రూపం వచ్చేసాడు. బాబోయ్ ఇంక ఇంక ఈ ఈ జన్మలన్నీ నాకు వద్దని చెప్పి కూర్చుని చోటే కూర్చుని పోయి ఓం నమ శివాయ అనుకొని ఆ మిగతా శరీరంతో జన్మను సార్థకం చేసేసుకున్నాడు. మరి అజామిలుడిది తన కొడుకు నారాయణ అని పేరు పెట్టాడు. బతికున్నంతకాలం చేసినవన్నీ కూడా చాలా పనులు చేసుకొచ్చాడు ఆయన. అన్నీ తప్పు పనులే చేశాడు. చివరికి ఇక వార్ధక్యం ఎలాంటి వాళ్ళకి ఏం తప్పదు కదా, అది ఎప్పుడు కాసుకొనే ఉంటుంది అది. చివరికి ఇంకా ప్రాణం పోయేటప్పుడు చేసిన పనులకి యమ యమభటులు యమకింకరుల మనసులో కనపడుతున్నారు. భయంకరమైన రూపాయలతో భయపడిపోతున్నాడు. పిలుద్దామంటే అప్పటికే నోరు లాగేసింది, చెవులు నవరంధ్రాలు మూసుకుపోయి డమ్మీ అయిపోయి డెబ్బై రెండు నాడులు కూడా కట్టకట్టుకొని బిగుసుకుపోయాయి. భయం వేసేస్తుంది. శక్తినంతటినీ కూడగట్టుకొని వాళ్ళ అబ్బాయిని పిలుస్తున్నాడు ఆ భయానికి. నారాయణ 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 రక్షిస్తాడని కుర్రోడు. అలా పిలిచినప్పుడే ప్రాణం పోయింది. వెంటనే చేసిన తప్పులకి యమకింకరలు ఒక పక్క, ఊపిరి విడిచిపెట్టేటప్పుడు వినండమ్మా, ఊపిరి విడిచిపెట్టేటప్పుడు నారాయణ నారాయణ అన్నందుకు ఒక పక్క విష్ణుదూతలు వచ్చేసారు. వచ్చి ఈ యమకింకరలు మీరెవరని అడిగితే మేము విష్ణుదూతలమయ్యా, ఆయన తీసుకువెళ్ళడం, ఆయన పరమ మహాపాపాత్ముడండి, ఆయన మీరు తీసుకెళ్ళడం ఏంటి వైకుంఠానికి, మా యమధర్మరాజు దగ్గరికి తీసుకెళ్లాలంటే, ఓరి నాయన మీకు అసలు చరిత్ర తెలియనట్టుంది, తెలుసో తెలియకో ఊపిరి వదిలేటప్పుడు నారాయణ నామస్మరణ కానీ, శివశివ అని కానీ, శ్రీమాత్రే నమః అని కానీ, అమ్మనామాన్ని కానీ, శివుని నామం కానీ, నారాయణ నామం కానీ ఎవరు స్మరిస్తారో వారి పాపాలు అప్పుడే భస్మం అయిపోయాయి. ఇప్పుడు ఆ జ్యోతి ఏదైతుందో ఆత్మజ్యోతి, అది ఒక రూపం దాలుస్తుందండి. శరీరం నుంచి శరీరంలో ఉన్నంత వరకు జ్యోతిగా ఉంటుంది. శరీరం నుంచి పైకి వచ్చేగల్లే కారణ శరీరం అని చెప్పేసి ఇంకో రూపం దాలుస్తుంది, అదే జ్యోతి. దానికే శిక్షలు పడతాయి. పుణ్యం చేస్తే పుణ్యలోకాలకి, తప్పులు చేస్తే యమలోకానికి వెళ్ళి దానికి శిక్షలు పడతాయి. యాతనా శరీరం అంటారు దాన్ని. ఇప్పుడున్న శరీరం పోయి యాతనా శరీరం వెంటనే వచ్చేస్తుంది, పైకి వచ్చిన వెంటనే. ప్రకృతి ధర్మం అది. అందుకోసం ఈ యమకింకరులకు అందరికీ కూడా ఈ విష్ణు భటులు చెబుతారు, ఊపిరి విడిపించేటప్పుడు నారాయణ స్మరించాడు కాబట్టి ఈయన వైకుంఠానికే వస్తాడని చెప్పి వైకుంఠాన్ని తీసుకెళ్ళిపోయారండి. అంటే మనం ఏదో శివశివ రామరామ కృష్ణ కృష్ణ గోవింద గోవింద నారాయణ నారాయణ అంటే ఏమొచ్చేస్తుంది దానివల్ల? ఏవో నాలుగు మాటలు చెప్తే డబ్బు వస్తుంది కదా, దాంతో మళ్ళీ ఈ శరీరానికి అన్ని సుఖాలు కూడా తెచ్చుకోవచ్చు, అనుభవించవచ్చు కదా అన్న తాపనే ఉంటుంది మనసుకి. కానీ గోవింద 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 అంటే నీ జన్మే ధన్యమైపోద్దన్న సంగతి సాధారణంగా తెలుసుకోలేరు. అవునా కాదమ్మా? ఇది అందరూ అనుభవంలో ఉన్నదే కదా. కాబట్టి మనం ఏం చేయాలి? ఎంతోమంది మహాతల్లులు నేను చూశాను, లలితా సహస్రం చదువుకుంటూ కూడా కూరగాయలు తరిగేయడం, బియ్యం కడిగేయడం, వంట వండేయడం చేసేసిన వాళ్ళు చూశాను. అలాంటి అన్నం తింటే మనసు స్థిరమవుతుంది. పాపిష్టి భోజనాలు చేసి పనికిమాలిన అన్ని తిండులు ఎక్కడ దొరికితే అక్కడ తినేస్తే మనసు ఇంకా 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 పాడైపోతుంది, నీచమైన స్థితికి వచ్చేస్తుంది మనసు. ఆ మనసే జన్మలు ఎత్తేస్తుంది. ఇంత ప్రమాదకరం మన మనసే. మనిషి ఎప్పుడూ తప్పువాడు కాదు, మనిషి అందరూ మంచివాళ్ళే. కానీ ఆ మనసులో రజోగుణం, తమోగుణం, సత్వగుణం మూడు గుణాలు ఉంటాయి. సత్వగుణం ఉండేటప్పుడు ఇప్పుడులా శ్రద్ధగా పురాణం వింటారు. మళ్ళీ అదే మనసులో సత్వగుణం తగ్గిపోయి రజోగుణం పెరుగుతుంది. రజోగుణం పెరిగేటప్పుడు కోపతాపాలు, చిరాకులు, చికాకులు, వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు, చాడీలు చెప్పుకోవడాలు, కోపాలు, తాపాలు ఇవన్నీ పుట్టేస్తాయి రజోగుణం వల్ల. అది కొద్ది సర్దికి మనకి మళ్ళీ తమో గుణం వస్తుంది. నీరసం, బద్ధకం, ఏ పని చేయాలన్నా వాయిదాలు వేసేయడం, చూద్దాంలే చేద్దాంలే, ఇలా రోజులు నెలలు సంవత్సరాలు గడిచిపోతే తప్ప పనులు చేయరాలు. తమో గుణం ఎక్కువగా మనసుకున్న వాళ్ళు. రజోగుణం ఎక్కువ ఉన్నవాళ్ళు విపరీతమైన కోరికలు, పిచ్చి కోరికలతో ఉంటారు. ఈ ప్రపంచం ఎలా పోయినా పర్వాలేదు కానీ వాళ్ళ కోరిక తీరడమే ముఖ్యమని వాళ్ళు ఉంటారు. అంత దుర్మార్గంగా ఉంటారు రజోగుణం ఉన్నవాళ్ళు. సత్వగుణం ఉన్నవాళ్ళు ఓ పురాణం చదువుదామా, ఓ పుస్తకం చదువుదామా, ఓ రామ అందామా, కృష్ణ అందామా, ఏ తీర్థయాత్రకి వెళ్దాం, ఎవరైతే భక్తులు వాళ్ళతో జత కడతారు వాళ్ళు. ఏ గుణం ఉన్న వాళ్ళు వాళ్ళతో జత కడతారు. రావణాసురుడు జ జతగాళ్ళు ఎవరండి? వాలి. సుగ్రీవుడు తమ్ముడైన సుగ్రీవుని కూడా కొట్టి తరిమేశాడు, ఆయన భోగాలకు అడ్డు తగులుతుంటాను. వాలి ఎలాంటోడో తెలుసా? రావణాబ్రహ్మ ఎలాంటోడో తెలుసా? వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఈడు గుణం అలాంటిదే, ఆడి గుణం అలాంటిదే. అందమైన స్త్రీ ఎక్కడ కనపడినా సరే వాళ్ళిద్దరూ పంచుకుంటారటండి. పురాణం చదవండి, వాల్మీకి రామాయణం చదవండి, తెలుస్తుంది. మరి ఎలాంటి దుర్మార్గులకి భగవంతుడు అవతరించి రామబాణంతో సమాధానం చెప్పాడు. ధర్మాత్ములైనటువంటి సుగ్రీవుడికి ఇక్కడ రాజ్యం ఇచ్చాడు, కిష్కిందకి రాజ్యం చేశాడు. అక్కడ లంకకి ధర్మాత్ముడైన విభీషణుణ్ణి పట్టాభిషేకం చేశాడు. నాకు నచ్చినట్టు బతికేస్తానంటే కాలం ఊరుకోదండి. ఎప్పుడో దప్పుడు సరి అయిన సమాధానం చెప్తుంది. ఆ వంశం వంశం అంతా కూడా ఆ దెబ్బ కొట్టేస్తుంది. వాళ్ళు చేసిన పాపిష్టి పనుల వల్ల కొన్ని తరాల వాళ్ళు, అన్యం పుణ్యం తెలియని తరా వాళ్ళకి కూడా స్వర్గంలో ఉత్తమ లోకాల్లో ఉన్న వాళ్ళు కూడా భూమి మీదకి వచ్చి పడిపోతారు. ఇంత చరిత్ర ఉందండి మన తాలూకా నడవడికలో. కాబట్టి ఇదంతా ఎందుకు చెప్పుకున్నామమ్మా? దేనికోసం చెప్పుకున్నాం? శివ పరివారానికి పూజ చేస్తున్నామంటే జన్మకొక్క పూజ చాలు. అది దేనికి చెప్తున్నాం? మనసుకు చెప్తున్నాం, మనిషికి కాదు. మనిషి ఏముందండి, ఇలా వస్తాడో ఉంటాడో పెరుగుతాడో ముసలైపోతాడో పోతాడు, దీనికి కాదు. ఇలా మనసు అది ఎప్పుడు ఉంటుంది, అది ఎక్కడికి పోదు, అది ఎప్పటికీ పోదు. జీవుడిలో పోద్ది అది, ప్రాణం పోయే ముందు అది ఎప్పుడు ఉంటుంది. కాబట్టి మనం దానికి చెప్పాం. కాబట్టి శివ పరివారాన్ని అందరికీ కూడా శ్రద్ధతో భక్తితో మనం పూజ చేసుకోవాలి. ఆ మనసుని పరమేశ్వరుని సన్నిధికి రావే ఓ మనసా, రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య, దీనులను కాపాడగ రారా కృష్ణయ్య, రారా కృష్ణ రారా కృష్ణ అని మహానుభావులు ఆర్తితో భగవంతుని పిలుచుకున్నారండి. ఆపదల్లో ఉన్నప్పుడు, యవ్వనం ఉన్నప్పుడు, శరీర దృఢత్వం ఉన్నప్పుడు, వెనకాల ధనబలం జనబలం ఉన్నప్పుడు నీ ఇష్టానుసారంగా బతికేస్తే తర్వాత నీకు దిక్కెవరు? అది ఆలోచించుకొని యవ్వన గర్వాన్ని వదిలేసి భగవంతుని యొక్క సమీపానికి రమ్మని మనసును బతిమాలుకున్నారు. వాళ్ళు మనసుతో పోరాటం చేశారు. ఆ మనసే ఇప్పుడు ఈ పూజ దగ్గర నిలపమని చెప్పడానికి ఇప్పుడే కాదు, ఎప్పుడు మనసు నిలిపిందో నీ జన్మ ధన్యమే. లేకపోతే ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా, తీర్థయాత్రలు చేసినా, దాన ధర్మాలు చేసినా మనసు గాని భగవంతుని మీద నిలపకపోతే ఏం చేస్తే ప్రయోజనం? చిత్తశుద్ధి లేని శివ పూజలేలర, ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏలా. నీ చిత్తం అంటే నీ మనసు శుద్ధి లేనిది నీకు ఎందుకురా? నీకు ఎవర్రా చెప్పాడు ఆ శివ పూజలు నేను చేస్తాయిరా? ముందు చిత్తాన్ని కడుక్కో, ముందు మనసును కడుక్కో, మనసు శుద్ధి చేసుకో. ఆ గురువుల దగ్గరకు పో, ఆ మహానుభావులు చెప్పే వాక్యాలే నీ మనసును శుద్ధి చేస్తాయి. మహానుభావులు చెప్పిన మాటలే నీ మనసుకి ఊరటనిస్తాయి. ప్రపంచం వైపు తిరుగుతున్న మనసుని పరమేశ్వరుడి వైపుకు తిప్పుతాయి ఆ మాటలు. అక్కడ బొమ్మని చెప్పాడు మహానుభావుడైనటువంటి వేమన గారు.
ఇవన్నీ మనం తెలుసుకోవాలి, ఆచరించాలి, మన పిల్లలకి చెప్పాలి. ఈరోజు మనం పెద్దలం, తర్వాత మనం వార్ధక్యంలోకి వెళ్ళిపోతాం, పిల్లలు మళ్ళీ పెద్దలు అవుతారు. మన ఆచరణ చేసి చూపిస్తే ఇంతమంది పిల్లలు తెచ్చారంటే వాళ్ళు చూస్తారు, పసి వయసులో ఆ మనసుకు పడతాయి. పట్టిన తర్వాత వాళ్ళు కూడా దేవాలయానికి వెళ్ళడం మొదలు పెడతారు, నమస్కరించుకుంటారు. భగవంతుడి మీద భక్తి ఉన్నవాడు తల్లిదండ్రులకి ద్రోహం చేయడు. భగవంతుడి మీద భక్తి లేని వాళ్ళు తల్లిదండ్రులే కాదు, భగవంతుడే లెక్క లేని వాడు తల్లిదండ్రుల లెక్క. ఇలా ఎందరినో చూస్తున్నాం మనం. అందుకు భక్తి నేర్పండి పిల్లలకి, అతి గారాబం చేయకండి. చెప్పింది చెప్తారు, మరీ మరీ వినకపోతే గోప మీద ఒకటి కొట్టండి. అలా తెలియకపోతే ఆహా ఈ పని చేస్తే కొడతారు కాసు అని వాళ్ళకి తెలియాలి. అలాగా పిల్లలు అప్పుడే మనం మొక్కై వంగనది మానై వంగుతుందా, పెద్ద చెట్టు అయిపోయింది, ఏం చేయగలవు నువ్వు? మొక్కప్పుడే దాన్ని సంరక్షణ చేయాలని చెప్పారు మహాత్ములు. అందరూ నమస్కారం చేసుకుందాం.